హలో అండి అందరికీ అందరికీ కూడా హ్యాపీ ఉగాది. ఇది ఉగాది రోజు పొద్దున్నే వ్లాగ్ చేద్దాం అనేసి ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేసినాను. మా ఊర్లో మేము ఎట్లా చేస్తాము అనేది చూపిస్తాం, మా ఇంట్లో ఎట్లా చేస్తాము అనేది. మేము ఉగాదికి ముఖ్యంగా అయితే ఓలిగలు చేస్తాము. అందుకోసం ఇక్కడ నేను శనగబ్యాళ్ళు అయితే ఉడకబెట్టేసాను. ఇవి కొంచెం బాగా అయితే ఉడికిపోయినాయి, ఇంకా కొంచెం అట్లా ఉడకల్లా. ఇంకా ఓ పక్క అయితే అన్నంకి పెట్టినా. ఇంక ఇక్కడైతే శనగబ్యాళ్ళు ఉడికిపోయినాయి. ఇంక ఇది రుబ్బేది ఉంది చూడండి, అదే నాకు పెద్ద టాస్క్ అనమాట. చాత రాదు. ప్రతి సంవత్సరం ఇంక అమ్మోళ్ళని ఏం పిలుచుకుంటాంలే అనేసి ఇంక నేనే చేసుకుంటాండ చిన్న చిన్నగా అన్నీ. ఇంక ఇక్కడైతే రుబ్బదాము అని స్టార్ట్ అయితే చేసిన, ఎంతసేపటికి ఆ కట్టి ఊసిపోతానే ఉంది రుబ్బుగుండుది. కొట్టి కొట్టి నాకైతే చెయ్యి నొప్పి అయిపోయింది అనమాట. ఇంకెట్లో తలకిందులు తపస్సు చేసి రుబ్బేదైతే అయిపోయిందనమాట. మొహం చూడండి అప్పుడే ఎట్లా పడిపోయిందో, నీరసంగా అయిపోయింది నా మొగము. ఇంకా అయితే మొత్తం అంతా ఇట్లా రుబ్బేసినాను చూడండి. ఏం కా అంత పూర్ణం చేసినావు, ఏం చేస్తావు అనుకుంటారు. పండగ పూట ఎవరో ఒకరు వస్తారనమాట. అట్లా ఇంటి దగ్గరకు వచ్చిన వాళ్ళకి లేవు అని నేను పంపించలేను, కొంచెం ఎక్కువగానే చేస్తాను. ఎప్పుడు కూడా ఏది చేసినా కొంచెం ఎక్కువగానే చేస్తా. ఒకవేళ మిగిలినా కూడా మళ్ళీ మనం మరుసటి రోజు అయితే తింటాం కదా, పడేం కదా, అందుకనేసి ఇంక ఇక్కడైతే ఓలిగలు చేస్తా ఉండాను. ఇట్లా కవర్ ఒకటి వేసుకొని దాని మీద అయితే చేస్తా ఉండా. ఇంకా ఇవి చేసేసి అయిపోయిన తర్వాత ఇంకా పూజ రూమ్లో ఇంకా అసలు ఏం పని చేసిండలేదు. ఇంట్లో అంత పని అయిపోతే మళ్ళీ చేసుకుందాంలే అని ఉండాను. ఇంక ఇక్కడైతే చేస్తా ఉండా. మీ ఊరికల్లా మీరేమి స్పెషల్గా చేస్తారు అనేది నాకు కామెంట్ చేయండి. మా ఊరి ఊరికల్లా మేము ఎట్లా చేస్తాము అంటే ఇట్లా ఓలిగలు చేసుకుని ఇంట్లో పళ్ళెం వేసుకుంటాము. పళ్ళెం వేసుకొని ఇంట్లో నిలబెట్టుకొని పెద్దవాళ్ళకు అయితే బట్టలు పెడతామన్నమాట. మా ఊరికల్లా అట్లనే చేస్తారు. మరి ఏం అంత స్పెషల్గా ఏం చేయరన్నమాట. ఉగాది అంటే ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకొని ఒలుగులు చేసుకొని ఇంకా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని ఇంట్లో చేసుకుండేటివి తినేసి ఇంకా పొద్దున్నేనే లేచింటాం కాబట్టి ఇంకా పొగలంతా దొరలడమే. ఇంకా నాకు తెలిసింది మా ఊరికల్లా ఉగాది అట్లనే జరుగుతుంది. ఇంకా మీ ఊరికల్లా ఎట్లా చేస్తారు అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఉగాదికి ముఖ్యంగా చేసేది ఏంటి అనేది కూడా నాకు చెప్పండి. ఇంక ఇక్కడైతే అది చూడండి, ఎన్ని రౌండ్గా ఉండాల్సిన పోలి ఎట్లయిపోయిందో. పోలి అంటారా, భక్ష్యం అంటారా, ఓలిగ అంటారో తెలియదు నాకు. మా ఊరికల్లా మేమైతే ఓలిగలనే అంటాము. మీ ఊరికల్లా ఏమంటారో చెప్పండి. ఒకటి బాగా వచ్చింది, ఇంకొకటి పోయింది, పర్వాలేదులేండి, ఎట్లా తిన్నా నోట్లేక కదా బాల్సింది అనేసి మనము చేత రానప్పుడు ఏదో ఒకటి చేసేలా. తప్పులు పడితే మాత్రం నాకు భలే కోపం వస్తుంది, అంత కష్టపడి చేసే ఉన్నీలే అది నేనే తింటాలే అనేసి ఇంకా గుమ్మన అయిపోయినా. ఇంక ఇక్కడైతే అన్ని వంటలు కూడా అయిపోయాయి. మీకు అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు ఇంకొకసారి. ఇంకా ఇది వచ్చేసి మామిడికాయ పులుసన్నం చేసినాను. ఇంకా దాంట్లోకి వచ్చేసి వర్లగడ్డ తాలింపు. ఈ రెండింటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి మన ఓలిగలు ఎంత బాగున్నాయి కదా, మీరు కూడా చెప్పండి బాగున్నాయా లేదా అనేది.
ఇవైతే సూపర్గా ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంక ఇక్కడైతే చిప్స్, అట్లనే ఇది వచ్చేసి యాపాకు బెల్లము. ఇది నైవేద్యంగా పెట్టి ఇంటింటికి వెళ్ళి పంచుతారనమాట. అట్లా మా ఊరికల్లా అదే సాంప్రదాయము. ఇంక ఇక్కడ దేవుని రూమ్లో అన్ని పళ్ళాలు వేసేసి నిలిపి కూడా పెట్టేశాను. నిలిపి అంటే ఇట్లా ఒక కుండలో నీళ్లు వేసుకొని కింద కలశం లాగా పెట్టుకుంటాము, కానీ కలశం కాదు, ఇట్లా పెద్దవాళ్ళకైతే బట్టలు పెట్టుకుంటాము. మీ ఊరికల్లా ఎట్లా చేస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.